ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన గిరిజన నాయకులు. STJ news. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం డోర్నకల్ బంజారా భాష గోర్బోలిని రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడంపై హర్షం వ్యక్తం చేస్తూ మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండల కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సుధాకర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు doctor Battula Srinivas Yadav, Dornakal Congress party block అధ్యక్షులు శేఖర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బంజారాలు అనేక ప్రాంతాల్లో వేరువేరు రాష్ట్రాల్లో నివసిస్తున్న బంజారాలు మాట్లాడే భాష ఒక్కటే అని, ఈ భాషకు రాజ్యాంగంలో గుర్తింపు లేక అనేక సంవత్సరాలుగా గిరిజన భాష రాజ్యాంగంలో ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని బంజారాలు చేస్తున్న పోరాటాలు చేసినా ఏ ప్రభుత్వం కూడా బంజారాల ఆవేదనను పరిగణలోకి తీసుకోలేదన్నారు. రేవంత్ రెడ్డి సర్కార్లో బంజారాల కోరికను తీర్చి మరోసారి బంజారాల నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని తెలిపారు. ఇచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని చెప్పారు.
తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సెషన్లో చరిత్రాత్మకమైన విషయాన్ని ఈరోజు ఎప్పుడైతే బంజారా గోర్ గోర్ బంజారా తెలంగాణలో నివసిస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ఒక అధికారికంగా గోర్ బంజారా లిపిని రాజ్యాంగ పరంగా ఈరోజు సెక్షన్ ఎయిట్ ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడం అనేది చాలా సంతోషకరమైన విషయం. తెలంగాణలో ఉన్న ఉన్న ప్రతి గోర్ బంజారాలు ఈరోజు అధికారికంగా వాళ్ళు మాట్లాడే భాషను ఈరోజు రాజ్యాంగం బద్ధంగా చేయడం అనేది అదొక మన రేవంత్ రెడ్డి గారి హయాంలో రావడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈ ఈ గోర్ బంజారా లిపి అధికారికంగా కావడానికి ముఖ్యంగా కృషి చేసిన మా ప్రభుత్వ విప్ డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు పట్టుబట్టి మా బంజారా పీపుల్స్కు ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అధికారికంగా వాళ్ళ భాషను చేయాలనే తపనతో ఈరోజు అసెంబ్లీలో తీర్మానం చేయడం అనేది చాలా తెలంగాణలో గోర్ బంజారా పీపుల్స్ చాలా సంతోషకరంగా ఉన్నారు. ఇలాంటి చరిత్రక చరిత్రాత్మకమైన విషయాన్ని చేయడం అనేది ప్రభుత్వం ముందుకు వస్తున్న తరుణంలో, అదేవిధంగా బీసీ బీసీ కులగణన కానీ ఎస్సీ వర్గీకరణ కానీ ఏ విషయాన్ని అయినా పెండింగ్ లేకుండా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుగా అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్న కారణంగా ఈ విధంగా చాలా సంతోషకరమైన విషయాన్ని డోర్నకల్ పట్టణ కేంద్రంలో ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గాంధీ గారు మరియు రామచంద్ర సార్ పైన ఈరోజు పాలాభిషేకం చేయడం చాలా సంతోష సంతోషకరంగా ఉంది. ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న డోర్నకల్ మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు మరియు వివిధ గ్రామ అధ్యక్షులు మరియు ఇతర మండల నాయకులకు మరియు మార్కెట్ డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.